విలక్షణ పాత్రల విశిష్టుడు, వెండితెర మీద సగటు మనిషి కథా చిత్రాల నాయకుడు, సమ్మోహన కథానాయకుడు మురళీమోహన్ గారు బహుపాత్రలలో రాణించి తనకంటూ ఒక అభిమాన లోకాన్ని సృష్టించుకున్నారు. హీరో, సెకండ్ హీరో, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మూడు వందల యాభై సినిమాల్లో నటించి తెలుగు సినీ ప్రేక్షక హృదయాల్లో కొలువయ్యారు, వెండితెర వేల్పయ్యారు. శోభన్ బాబు గారి తరువాత మహిళా ప్రేక్షకుల ఆదరణ పొందిన కొద్దిమంది హీరోల్లో అగ్రగణ్యులు చాటపర్రు చిన్నోడు. మద్రాసు ప్రెసిడెన్సీలోని పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు దగ్గర చాటపర్రు. అక్కడ మాగంటి మాధవరావు గారిది స్వాతంత్రోద్యమ నేపథ్య కుటుంబం. ఆయన పెద్ద కుమారుడే రాజుబాబు గారు, అంటే మురళీమోహన్ గారు. ఏలూరు సిఆర్ఆర్ కాలేజీలో చదువుతుండగా సీనియర్లు పర్వతనేని సాంబశివరావు గారు, తాతినేని రామారావు గారు, చటర్జీ గారు, విజయ బాపినీడు గారు సినీలోకం కబుర్లు చెప్పేవారు. తర్వాత కాలంలో సినీ హీరో అయిన ఘట్టమనేని కృష్ణ గారు, చైతన్య గారు చిత్రాలు తీసిన కాంతి కుమార్ గారు క్లాస్మేట్లే. రాజ్బాబు గారు డిగ్రీలోకి రాకముందే చదువు మానేశారు. విజయవాడలో కిసాన్ ఎంటర్ప్రైజెస్లో భాగస్వామిగా వ్యాపారంలో చేరారు. అయితే కళాశాలలో వేసిన స్టేజీ నాటికల తీపి గురుతులు మనసును వీడలేదు. భావ సారూప్య మిత్రులతో కలిసి అడపాదడపా నాటకాల్లో నటిస్తున్నారు. రెక్కలొచ్చిన ఊహలు సినీ లోకం చుట్టూ తిరుగుతున్నాయి. స్టిల్ ఫోటోగ్రాఫర్ మన సత్యం గారు తీసిన ప్రొఫైల్ ఫోటోలు తన శ్రేయోభిలాషి సినీ నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు గారికి నచ్చాయి. ఓ శుభవేళ ఉన్న పలంగా వచ్చేయాలంటూ మద్రాసు నుంచి ఆయన కబురు చేశారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మద్రాసు వెళ్లిన రాజుబాబు గారు అట్లూరి తన సినిమా జగమే మాయ సినిమాలో అవకాశమిచ్చారు. రాజుబాబు పేరును మురళీమోహన్గా మార్చి హీరోగా పరిచయం చేశారు. ఆ సినిమా ఒక మోస్తారు విజయం సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కృష్ణ గారు, శారద గారు నటించిన దాసరి నారాయణరావు గారి సినిమా రాధమ్మ పెళ్లిలో రాధమ్మను వివాహం చేసుకునే ఆపద్బాంధవుడి పాత్రలో మెరిశారు. కృష్ణ గారితో మురళీమోహన్ గారు నేను రాధను పెళ్లి చేసుకుంటా అని చెబుతున్న డైలాగు ప్లస్ పెళ్లి సినీ క్లైమాక్స్గా నిలిచింది. ఆకర్షణీయంగా కలగా ఉన్న మురళీమోహన్ గారు సినీ దర్శకుల దృష్టికి వచ్చారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలైలో ఆనాటి అగ్ర నటులు ఎన్టీ రామారావు గారు, ఆయన కుమారుడు బాలకృష్ణ సరసన అన్నదమ్ముల అనుబంధం సినిమాలో నటించే ఛాన్స్ దక్కింది. కెరీర్కి పూల బాట వేసింది. అదే ఏడాది ఆగస్టులో శోభన్ బాబు గారు, మంజుల గారు, రోజా రమణి గారు నటించిన జేబు దొంగ సినిమాలో సెకండ్ హీరోగా అవకాశం వచ్చింది. ఆనాటి రమణీయ గీతం ఈనాటికి సుప్రసిద్ధమే. మోహావేశం వేరు, మోహనావేశం వేరు. ఇద్దరు మోహనలు వెండితెర మీద ఆవేశంగా నటిస్తే ఆపటం ఎవరి తరం? ఒకరు మురళీమోహనం గారు, మరొకరు చంద్రమోహనం గారు. ఇద్దరూ కలిస్తే సమ్మోహనం. భారతంలో ఒక అమ్మాయి చిత్రంలో చిత్రంగా వీరు కలిసి నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దర్శకుడిగా కె రాఘవేంద్రరావు ఖ్యాతిని పెంచిన చిత్రం జ్యోతి. తాను కాలిపోతూ చుట్టూ ఉన్న వారికి వెలుగునిచ్చే జ్యోతిగా జయసుధ గారు నటించారు.
అనుకోని పరిణామాలతో తండ్రి వయసున్న పెద్ద మనిషిని పెళ్లాడే పాత్ర. ఈ సినిమా మురళీమోహన్ గారి సినీ జీవితంలో మైలురాయిగా నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఆమె కథ సినిమాలో మళ్లీ మురళీమోహన్ గారు, జయసుధ గారు నాయిక నాయక పాత్రలు చేసి ప్రేక్షక లోకాన్ని అలరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే తెరకెక్కిన దాసరి నారాయణరావు గారి చిత్రం చిల్లర కొట్టు చిట్టెమ్మ స్త్రీ పాత్ర ఔన్నత్యాన్ని అద్భుతంగా చిత్రీకరించిన సినిమా అది. ఇందులో మురళీమోహన్ గారు రాజాబాబుల పంచెకట్టులో తెలుగుదనానికి తలకట్టులా అనిపించారు. చిల్లర కొట్టు చిట్టెమ్మపై ప్రేమ పుట్టిన దత్తుగా పాత్రోచిత నటనలో జీవించారు. అదే సంవత్సరం కృష్ణంరాజు గారు కథానాయకుడిగా రాఘవేంద్రరావు గారు తీసిన అమరదీపంలో సెకండ్ హీరోగా ఓ ప్రధాన పాత్ర. భార్యను అపార్థం చేసుకున్న భర్తగా మురళీమోహన్ గారు, అతడి అనుమానానికి బలైన పాత్రలో కృష్ణంరాజు గారు, సంఘర్షణకు గురైన పాత్రలో జయసుధ గారు నటన పండించారు. కృష్ణంరాజు గారు, మురళీమోహన్ గారి డైలాగ్లు ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించాయి. అది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. మురళీమోహన్ గారికి నిజంగా కెరీర్లో ఓ పరీక్షా సమయం. తెలుగు చిత్రసీమలో అటు ఎన్టీఆర్ గారు, ఇటు ఏఎన్ఆర్ గారు తిరుగులేని అగ్రనటులుగా మోహరించారు. నారీ నారీ నడుమ మురారి పాత్రల శోభన్ బాబు గారు, ఇక క్లాస్ స్ట్రగుల్ లేకుండా అందరినీ మెప్పిస్తున్న హీరో కృష్ణ గారు, యాంగ్రీ యంగ్మెన్ తరహా పాత్రల కృష్ణంరాజు గారు, కొంచెం కామెడీగా కొంచెం సీరియస్ పాత్రలలో చంద్రమోహన్ గారు, అడపాదడపా రామకృష్ణ గారు, రంగనాథ్ గారు దూసుకెళ్తున్నారు. వీరి మధ్యన హీరోగా నిలబడాలంటే నటనలో తనదైన ముద్ర వేయాలని మురళీమోహన్ గారు భావించారు. తా నటనను మరింత మెరుగుపరుచుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన భద్రకాళి సినిమాలో మురళీమోహన్ గారు, జయప్రద గారి మధ్య ప్రణయ గీతం ఓ గొప్ప హిట్గా తెలుగునాట మార్మోగింది. మురళీమోహన్ గారికి జేసుదాసు గొంతు ఇచ్చిన చిన్న చిన్న కన్నయ్య పాట మదిని పులకరింపజేస్తుంది. వెండితెరపై నాలుగున్నర దశాబ్దాల నట సమ్మోహనం మురళీమోహన్ గారు. మనింట్లో మనిషి నడిచి వచ్చి నడిమింటిలో కూర్చొని చిరునవ్వుతో పలకరిస్తున్నట్లు అనిపిస్తుంది. ప్రియమైన శ్రీవారు, బాధ్యత కలిగిన తండ్రి, ఆదరించే అన్నయ్య, స్వచ్ఛమైన ప్రేమికుడు, అచ్చమైన ప్రయోజకుడు, కష్టపడి పైకి వచ్చిన కార్యసాధకుడు, నిస్పృహతో ఉన్న నిరుద్యోగి, చాలీ చాలని ఆదాయాల చిరుద్యోగి, నారీ నారీ నడుమ మురారి ఎక్కువగా ఇలాంటి పాత్రలు పోషించి ప్రేక్షకులకు దగ్గరయ్యారు. పోషించిన ప్రతి పాత్రతో మెప్పించారు, ఒప్పించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కృష్ణంరాజు గారు హీరోగా వచ్చిన మన ఊరి పాండవులు చిత్రంలో మురళీమోహన్ గారు రాముడి పాత్రధారిగా నటించారు. గ్రామంలో ఆధునిక దుశ్శాసనుడు రామ్ భూపాల్ దుర్మార్గాలను ఎదిరించి సురాజ్యం నెలకొల్పే చిత్రమది. ఐదుగురు యువకుల్లో ఒకరిగా మురళీమోహన్ గారు చైతన్య నగారా మోగించారు. నాటి వర్ధమాన హీరో చిరంజీవి గారు మన ఊరి పాండవుల్లో ఒకరిగా అభినయించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన కల్పన సినిమా మళ్లీ మురళీమోహన్ గారు, జయచిత్ర గారు, రాఘవేంద్రరావు గారి కాంబినేషన్లో సినిమాకి ఘన విజయం దక్కింది. హీరోగా మురళీమోహన్ గారు క్రమంగా నిలదొక్కుంటున్నారు.
పెద్దల పంతాలు పట్టింపులు, ప్రేమించుకున్న హృదయాల ఎడబాటు, ప్రేమించి పెళ్లాడిన జంటగా మురళీమోహన్ గారు జయసుధ గారి నటన పండించారు. మధ్యవర్తుల చొరవతో సుఖాంతమయ్యే కథ జయసుధ. పంతొమ్మిది వందల ఎనభైలో దాసరి గారి రూపకల్పనలో వచ్చిన డబ్బు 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 ఫ్యామిలీ డ్రామా. నడమంత్రపు సిరితో మనుషుల ప్రవర్తన ఎలా మారిపోతుందో ఈ సినిమా అద్దం పట్టింది. దాసరి గారి దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తెరకెక్కిన అద్దాల మేడ ఓ సందేశాత్మక చిత్రం. రాసన్ నాగేంద్ర గారి స్వరాల్లో చిత్రగీతాలు మధుర తుషారాల్లా మనసుకు తాకాయి. విజయబాపిరెడ్డి గారు రాసిన నవల కామరాజు కథ ఆధారంగా తీసిన వారాలబ్బాయి ఒక సంచలనం. చెల్లిని మోసగించిన ప్రబుద్ధుడి ఆట కట్టించడానికి అతడి ఇంటికే వారాలబ్బాయిగా మురళీమోహన్ గారు నటించిన ఈ సినిమా భారీ హిట్ కొట్టింది. ప్రతిభ ఉండి చదివించలేని పేద కుటుంబాల పిల్లలు పూర్వం వారానికో ఇంట్లో భోజనం చేసి చదువుకునేవారు. ఈ సినిమా విడుదలయ్యాక మురళీమోహన్ గారంటేనే వారాలబ్బాయికి ఐకాన్గా మారిపోయారు. ఇక అత్తగారి పెత్తనం చిత్రంలో భార్యకు తల్లికి మధ్య సంఘర్షణకు లోనైన కుమారుడిగా మురళీమోహన్ గారి నటన ప్రేక్షకుల్ని మెప్పించింది. మురళీమోహన్ గారికి ఎంతో గుర్తింపు తెచ్చిన సినిమా ఓ తండ్రి తీర్పు. స్వార్థంతో తల్లిదండ్రుల ఆస్తి కాజేసి వారిని వెళ్ళగొట్టిన బిడ్డలు, మళ్లీ ఉన్నతంగా ఎదిగిన తండ్రి బిడ్డలకు బుద్ధి చెప్పే కథాంశంతో తీసిన చిత్రం ఓ తండ్రి తీర్పు. బుద్ధి చెప్పే తండ్రిగా మురళీమోహన్ గారి నటన నభూతో న భవిష్యత్ అని చెప్పాలి. ఇచ్చిన పాత్రలో మెచ్చిన పాత్రలో వస్తున్నాయి. మెప్పించడం ఒప్పించడం అయిపోయింది. కానీ అభిరుచి కలిగిన సినిమాలు తీయాలన్న కోరిక తీరలేదు. ఈ క్రమంలో స్వీయ అభిరుచితో సినిమాలు తీయాలని మురళీమోహన్ గారు భావించారు. ఇందులో భాగంగా మురళీ చిత్ర సంస్థను స్థాపించి తొలి యత్నంగా రామదండు చిత్రం తీశారు. ఇందులో ఓ పాట సమకాలీన సమాజానికి వర్తిస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో గిరిబాబు గారు జయభేరి ఆర్ట్ సంస్థ నెలకొల్పి దేవతలారా దీవించండి లాంటి విజయవంతమైన సినిమాలు తీశారు. మిత్రుడు గిరిబాబు గారి నుంచి జయభేరి ఆర్ట్స్ బ్యానర్ని తీసుకొని మురళీమోహన్ గారు తన మనోభీష్టానికి అనుగుణంగా పాతిక సినిమాలు నిర్మించారు. జయభేరి పతాకంపై నిర్మించిన పిచ్చి పంతులు ఘన విజయం సాధించింది. జయభేరి ఆర్ట్ ప్రొడక్షన్స్ పతాకంపై నిర్మించిన శ్రావణ మేఘాలు మహిళా లోకాన్ని ఆకట్టుకుంది. ఇద్దరు అతివలతో ఇరకాటంలో పడి సంఘర్షణాత్మక పాత్రలో మురళీమోహన్ గారు మెప్పించారు. నిర్ణయం సినిమాలో నాగార్జున గారు అమల మీద చిత్రీకరించిన హలో గురు ప్రేమ కోసమే సాంగ్ అప్పటి యువతరానికి ఆకర్షక గీతంగా నిలిచింది. రెండు వేల ఐదులో మహేష్ బాబు కథానాయకుడిగా నిర్మించిన అతడు సూపర్ డూపర్ హిట్గా హిస్టరీ క్రియేట్ చేసింది. అతడు సినిమా తర్వాత జయభేరి ఆర్ట్స్ ప్రొడక్షన్స్ పతాకంపై మరో చిత్రం రాలేదు. అగ్ర హీరో ప్రభాస్ తండ్రిగా రాఘవేంద్ర సినిమాలో పండించిన ఎమోషన్ సీన్లు చాలా బాగా హైలైట్గా నిలుస్తాయి.
మూడు వందల యాభై చిత్రాల్లో హీరోగా, సైడ్ హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మురళీమోహన్ గారు విలక్షణ పాత్రల్లో నటించి ప్రేక్షక లోకాన్ని ఆకట్టుకున్నారు. పెద్ద ధనికులు కారు, పైసా పైసా కూడబెట్టి వ్యాపారం చేసి రాణించారు. సినీ లోకంలో ప్రవేశించి నటుడిగా మెప్పించడమే కాదు, ఆత్మవిశ్వాసంతోనే ముందుకెళ్లారు. శిఖరమంత ఎదిగారు. ప్రేక్షక హృదయ సామ్రాజ్యంలో సింహాసనం అధిష్ఠించారు. సినీ, వ్యాపార, రాజకీయ రంగాల్లో రాణించిన స్ఫూర్తిదాత మన మురళీమోహన్ గారు.